ఏపీ లిక్కర్ కేసులో మరోసారి విజయసాయిరెడ్డికి నోటీసులు వచ్చాయి. జులై పన్నెండున ఉదయం పదకు పది గంటలకు సిట్ ఆఫీస్ కి రావాలి అంటూ సిట్ నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే లిక్కర్ కేసులో ఒకసారి విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. లిక్కర్ కేసులో కీలక సమాచారాన్ని రాబట్టడానికి మరొకసారి ఆయనకి సిట్ నోటీసులు జారీ చేసింది. గతంలో కూడా లిక్కర్ కేసులో విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. అంతకుముందు కాకినాడ సీ పోర్ట్ కేసులో విచారణకు హాజరైన సందర్భంలో తొలిసారిగా లిక్కర్ కేసుపై విజయసాయిరెడ్డి మీడియా ముందు స్పందించారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో లిక్కర్ కేసును విచారిస్తున్న సిట్ విజయసాయిరెడ్డి నుంచి వివరాలు సేకరించడానికి ఏప్రిల్ పద్దెనిమిదిన విచారణకు పిలిచింది. సిట్ కు తన దగ్గరున్న సమాచారం మొత్తం చెప్పినట్లు తెలిపారు విజయసాయిరెడ్డి. తన సమక్షంలోనే మూడు సార్లు మద్యం పాలసీపై సిట్టింగ్స్ కూడా జరిగాయని తెలిపారు. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. వసంత్, లాస్ట్ టైం సిట్ ముందు హాజరైనప్పుడే మొత్తం పూర్తి సమాచారం తన దగ్గరున్న అన్ని ఆధారాలు కూడా సమర్పించాను అని చెప్పారు విజయసాయిరెడ్డి. కానీ మళ్ళీ మరొకసారి నోటీసులు ఇవ్వడానికి కారణం ఏంటి?
సో లిక్కర్ కేసులో సిట్ చాలా దూకుడుగా విచారణ చేస్తోంది. ఈ కేసులో ఒక్కొక్కరి ప్రమేయం పైన ఆరాధిస్తోంది. అందులో భాగంగానే మరోసారి విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు ఇచ్చింది. ఈ నెల పన్నెండవ తేదీన విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు పేర్కొంది. ప్రధానంగా నోటీసుల్లో సారాంశం, ఈ కేసులో మీరు నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, అలాగే ఈ కేసులో సాక్ష్యం కూడా చెప్పాలంటూ కూడా నోటీసులు కూడా చాలా స్పష్టంగా కూడా పేర్కొన్నారు. అందులో సాయిరెడ్డికి సంబంధించినటువంటి ఈ ప్రమేయం ఏంటి అనే దానిపైన సిట్ ఇప్పటికే విచారించింది. అయితే ఆ ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన మొదటిసారి విజయసాయిరెడ్డి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. లిక్కర్ కేసులో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పాత్రతో పాటుగా మిగిలినటువంటి నిందితుల ప్రమేయానికి సంబంధించినటువంటి అన్ని అంశాలపై కూడా సిట్ ఎదుట ఆయన చెప్పినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. అదే అంశాన్ని చాలా స్పష్టంగా ఆయన మీడియా ఎదుట కూడా వెల్లడించారు. అయితే అనూహ్యంగా ఇదే కేసులో ప్రస్తుతం విజయసాయిరెడ్డికి సంబంధించిన ప్రమేయం పైన ఆరా తీసిన సిట్ అధికారులు ఈ కేసులో ఎవరెవరైతే ఆనాడు కీలకంగా వ్యవహరించారో సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఆ వరుసగా సిట్ నోటీసులు జారీ చేస్తోంది. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేసింది, మిథున్ రెడ్డిని నిందితులుగా చేర్చింది. ఆయన ఇప్పటికే ఈ కేసులో హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కుమారుడికి సంబంధించిన పాత్ర పైన కూడా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right
అనూహ్యంగా సాయిరెడ్డికి సంబంధించిన నోటీసులు జారీ చేయడం, మరోపై ఆయన పార్టీ మారుతున్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆయన విచారణకి రావాలంటూ సిట్ నోటీసులు జారీ చేయడం ప్రస్తుతం ఆసక్తి రేకిస్తా ఉంది. సిట్కి సంబంధించినటువంటి విచారణకు సాయిరెడ్డి హాజరై మరోసారి అన్ని అంశాలను వెల్లడిస్తారా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది.
right thank you Vasanth. A P liquor కేసులో ఇప్పుడు మరోసారి విజయసాయిరెడ్డికి నోటీసులు అందాయి. జులై పన్నెండవ తారీఖున ఉదయం పది గంటలకు సిట్ ఆఫీసుకు రావాలంటూ ఆయనకు నోటీసులు అందాయి. ఇప్పటికే లిక్కర్ కేసులో ఓసారి విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. ఈ కేసులో కీలక సమాచారాన్ని రాబట్టడానికి మరొకసారి తమ ముందుకు విచారణకు హాజరు కావాలని సిట్ ఈ నోటీసుల్ని జారీ చేసింది. గతంలో కూడా లిక్కర్ కేసులో విచారణకు హాజరయ్యున్నారాయన. అంతకుముందు కాకినాడ సీ పోర్ట్ కేసులో విచారణకు హాజరైన సందర్భంలో తొలిసారిగా లిక్కర్ కేసుపై విజయసాయిరెడ్డి మీడియా ముందు స్పందించడం జరిగింది. ఈ కేసులో ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. దీంతో లిక్కర్ కేసును విచారిస్తున్న సిట్ ఇప్పుడు విజయసాయిరెడ్డి నుంచి మరిన్ని వివరాలు సేకరించడానికి ఏప్రిల్ పద్దెనిమిదిన విచారణకు పిలిచింది. సిట్కు తన దగ్గర ఉన్న సమాచారం మొత్తం ఆయన చెప్పినట్లుగా ఆ రోజు మీడియా సమక్షంలో తెలిపారు. తన సమక్షంలోనే మూడు సార్లు మద్యం పాలసీపై సిట్టింగ్స్ జరిగాయని, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ తర్వాత తనకు ఈ పాలసీతో ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చారు విజయసాయి. సూత్రధారులు, పాత్రధారులు బిగ్ బాస్ అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్లీ మరోసారి విజయసాయిరెడ్డిని పిలవడం అనేది సంచలనంగా మారింది. ఈ నెల పన్నెండవ తారీఖున ఉదయం పది గంటలకు సిట్ ముందు హాజరు కావాలని ఆయన నోటీసులు అందుకున్నారు.